ఆమె బర్త్డే వస్తే ఇక్కడ వందల మంది, వేల మంది వస్తారు. అందరికీ భోజనాలు పెడతాం. ఒక ఫ్యామిలీ లాగా ఉంటాం.
హ్మ్.
ఫ్యాన్స్ కూడా, ఎందుకంటే వాళ్ళు అన్నీ వదిలిపెట్టి ఆరాధన, వాళ్ళకి ఏం కోరతారు. సో వాళ్ళకి అంతే గౌరవం. నా ఫ్యాన్స్, మా మా- మా కృష్ణ గారికి, మహేష్ ఫ్యాన్స్కి, మదర్ ఫ్యాన్స్కి, నా ఫ్యాన్స్కి, అందరికి కూడా ఇక్కడ ఒక ఫ్యామిలీలోనే ఉంటుంది.
హ్మ్.
తృప్తిగా వచ్చి బర్త్డే రోజు, కృష్ణ గారి బర్త్డే రోజు భోంచేసి వెళ్తారు. దండం పెట్టి ఇన్ని దండలు నిండిపోతాయి మాకు ఆ రోజు.
హ్మ్.
అంటే అందరికి అమ్మ అనే ఒక ఫీలింగ్ ఇచ్చింది ఆమె.
అమ్మగారిది నేటివ్ ప్లేస్ ఎక్కడ సార్?
ఆమె నేటివ్ ప్లేస్ మాది గుంటూరు నర్సరావుపేట.
హ్మ్.
బట్ పుట్టి పెరిగిందంతా మద్రాస్. యాక్చువల్గా చూస్తే నేటివ్ ప్లేస్ మద్రాస్. అంటే రఘుపతి వెంకయ్య నాయుడు గారు యాక్చువల్గా మాకు గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్, ఆమెకి ముది ముత్తాత అవుతాడు ఆయన.
హ్మ్.
Founder of the Telugu industry statue ఉంటుంది అక్కడ.
హ్మ్.
సో ఆ మేమంతా పుట్టి పెరిగింది అక్కడే.
హ్మ్.
సో అక్కడే తలబాగా వాళ్ళు అనేవాళ్ళు అప్పట్లో, అంటే ఫ్యామిలీని.
ఆహా! ఓకే.
సో అది ఆ, ఆమె ఇది. సో ఇలాగ సో నేనేంటంటే audience I I I always వాళ్ళకి పాదాభివందనం చేస్తాను నాకు ఇంత లైఫ్ ఇచ్చినందుకు. బట్ ఎవడో ఏదో మాట్లాడాడు, కమెంట్ పెట్టాడు, దాన్ని I don't care.
హ్మ్.
వీళ్ళు ఎవరన్నా ఒక్కళ్ళు వచ్చి ఒక్కరోజు నా కష్టాల్లో నేను పదివేలు నేను జో జోబులో పదివేలు లేని రోజు కూడా చూశాను ఒక టైం నేను. I seen it, I seen up and yes yes నేనెందుకు అమితాబ్ బచ్చన్ గారికి కూడా జరిగింది ఇది కాదా?
Meera? Sir, నమ్మరు సార్ జనాలు. మీకు ఇన్ని వేల కోట్లు ఉన్నాయంటారు కదా!
It's ఫ్యాక్ట్ అని చెప్పాడు.
హ్మ్.